హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Andhra అత్త.
Telangana Kodalu.
Okay, ఈరోజు ఏం రెసిపీ చేసుకుందామో అత్తమ్మని అడిగి తెలుసుకుందాం. ఏం వండుకుంటున్నాం athamma?
Velakkaya pachadi.
Velakkaya pachadi. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి athamma?
పచ్చిమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, పెరుగు, నూనె, ఆవాలు, మినపప్పు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ.
ఉమ్.
Velakkaya వద్దు athamma, మా ఫస్ట్ మెయిన్ రెసిపీ ఇది కదా,
కావాలి. వెలక్కాయ కాల్చుకోవాలి కదా.
మెయిన్ రెసిపీ మర్చిపోయింది athamma. Velakkaya కావాలండి. ఇవి దీనికి కావాల్సిన పదార్థాలు. ఎట్లా చేసుకుందామో అత్తమ్మని అడిగి తెలుసుకుందాం. ఓకే, వీడియో కాలుతుందా?
కాలేదు కాలేదు కాదు.
కాలుతా. ఈ విధంగా కంప్లీట్గా కాల్చుకోవాలండి, చుట్టూ తిప్పుకుంటూ ఈ విధంగా కాల్చుకున్న తర్వాత నెక్స్ట్ ఏం చేయాలి athamma?
అయిపోయింది. తీసి దీని మీద పెట్టుకొని పగలగొట్టాలి దాన్ని.
ఓకే, దాన్ని అత్త తీసిన తర్వాత
శ్రావణ్ ఈరోజు లక్. ఆ,
అదే అది
లోపల గుజ్జు అట్లుంటుంది.
అట్లుంటుందా? మొత్తం
ఆ.
అదే స్పూన్ డిప్.
ఖరాబ్ అయితే లోపల. దిట్ట పట్టుకోరు, దిట్ట పట్టుకోరు, తీయండి.
రాదమ్మా.
నెక్స్ట్ ఏం చేయాలి athamma?
పచ్చిమిరపకాయలు వేయించుకోవాలి.
ఓకే, కొద్దిగా నూనె, చాలా గ్లాస్ అవుతుంది. ఇట్లా తుంచి వేసుకోండి, లేకపోతే చిట్పట అంటాయి, మీద పడుతుంది. చాలా athamma. ఇక
చాలా తీసుకుందాం, ప్లేట్లు తీసుకో.
ఇంకేమైనా వేయించుకునేటివి ఉన్నాయా?
ఇంకేమేం చెప్పండి.
ఇప్పుడు ఏం చేయాలి athamma?
ఇంక రోట్లో వేసి నూరుకోవాలి దాన్ని.
పట్టుకోవాలి athamma.
ఉప్పు వేయాలి ఫస్ట్.
అంతే.
నెయ్యి కొంచెం చాలు.
తర్వాత ఇవి ఎల్లిపాయలు వేసుకోవాలండి. కనపడుతుందా?
ఉమ్.
ఇట్లా కచ్చా పచ్చి దంచుకున్న తర్వాత జీలకర్ర వేసుకోవాలి. మొత్తం ఏనా athamma?
సగం చాలు చాలు.
జీలకర్ర వేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలండి.
పచ్చిమిర్చి ఈ విధంగా మెత్తగా దంచుకోవాలండి. మళ్ళీ velakkaya వేసినాక అది మెదగదనమాట.
పోవాలి
ఇప్పుడు velakkaya వేసుకుందామండి. velakkaya స్మెల్ అయితే పండిన సపోటా ఉంటుంది కదా, అట్లా వస్తుంది అనమాట స్మెల్. సరే, ఇప్పుడు ఈ వంటకం ఎవరు నేర్పించిన అత్తమ్మ మీకు?
మా అత్తయ్య నేర్పించిందమ్మా. మాకు శ్రీశైలం నుంచి velakkayలు వచ్చాయి సత్తెనపల్లి వచ్చినప్పుడు. అయితే బాగుంటుంది ఒకసారి చేసి చూసుకుందాం అంటే చూపించింది. అప్పటి నుంచి చేస్తుంది.
మీరు నాకు నేర్పించిన, నేను మా కోడళ్ళకు నేర్పించిన.
అట్లాగే మా అమ్మ.
కొద్దిగా పసుపు వేసుకోవాలండి, ఎంత సరిపోద్ది అత్తమ్మ.
సరే.
నెక్స్ట్ ఏమి వేసుకోవాలి అత్తమ్మ?
పెరిగేసుకోవాలమ్మా.
నేను పెరుగు తిననండి, అందుకనే మా అత్తమ్మ ఇస్తుంది. అది చిన్నది, అందుకనే దూరం పోతుంది. ఇక అయిపోయింది అత్తమ్మ మరి.
అయిపోయిందమ్మా, గిన్నెలో తోడుకోవాలి.
ఇది హెల్త్ కూడా చాలా మంచిదండి. మనకు దొరికినప్పుడల్లా వీలైతే సీజన్లో ఒక్కసారి, మంత్లీ ఒక్కసారి తిన్నా కానీ మంచిగా ఉంటుంది. ఎందుకంటే liverకి చాలా మంచిదంట ఇది, చాలా హెల్త్ పోషక. ఇప్పుడు ఇది తాలింపు వేసుకోవాలి అత్తమ్మ.
వేసుకోవాలి.
velakkaya అయితే హెల్త్కి అయితే చాలా మంచిదండి. మీకు దొరికినప్పుడు వీలైతే నార్మల్గా తినలేము, వంటక కర్రీ కూడా చేసుకోలేము, కాకపోతే పచ్చళ్ళు చేసుకుంటే కొంచెం స్పైసీగా ఉంటుంది కాబట్టి తినగలుగుతాం. కాబట్టి ఒక్కసారైనా మంత్లీ ఒక్కసారైనా దొరికినప్పుడు ఒక్కసారైనా తినడానికి ట్రై చేయండి. ఎందుకంటే హెల్త్కి చాలా మంచిది, liverకి చాలా మంచిదంట. ఇంకా చాలా బెనిఫిట్స్ కూడా ఉంటాయి. ఒకసారి మీరు కావాలంటే గూగుల్ చేయొచ్చు. రెండు ఎండుమిర్చి వేసుకుందాం.
ఏయ్.
మీకు కనుక ఈ velakkaya pachadi కనుక నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.
Thank you.